రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మధుర నగర్ శివాలయం ప్రాంగణంలో మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి అభిషేకము కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ఉపవాస భక్తులకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి భక్తులు, ముఖ్యంగా మహిళలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ఆలయ కమిటీ వారు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఈరోజు శివరాత్రి సందర్భంగా మన మధురనగర్ కాలనీలో సంతోష్ మాత ఆలయం దగ్గరలో చాలా భక్తులు వస్తారు కనుక, ప్రతి ఏటా ఇదే విధంగా వస్తారు కనుక ఈరోజు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ కాలనీ వాసులము మరియు ఆలయ సిబ్బంది అందరం కలిసి ఇక్కడ ఈ యొక్క ప్రోగ్రాం చేస్తున్నాము.
ఈ విశ్వాసనామ సంవత్సరంలో శివరాత్రి పర్వదినాన్ని వీళ్ళంతా కూడా మహా ఘనంగా జరుపుకుంటారు కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఉపవాస దీక్షతో ఈ సంతోష్ మాత దేవాలయము అతి మనోహరంగా ఉపవాస దీక్షతో దేవాలయ దర్శనం చేసుకుంటున్నారు. ఆ యొక్క శివుని యొక్క అనుగ్రహము అందరికి కలగాలని చెప్పి అందులో మా రాజిరెడ్డి గారు ప్రతి సంవత్సరము ఉపవాస దీక్ష ఇవ్వడం కోసం ఖర్జూర ఫలాలు, అరటి పళ్ళు సేవా కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఆ భగవంతుడు వాళ్ళు కూడా సర్వ విధాల అనుగ్రహం కలిగించాలని చెప్పి కోరుతూ ఈ దేవాలయానికి వచ్చే భక్తులందరూ కూడా మనవి, అందరూ కూడా శ్రద్ధగా లైన్లో పాటించి ఆ యొక్క శివుని దర్శనం చేసుకొని ఉపవాస దీక్షతో వెళ్ళాలని చెప్పి మనవి చేస్తూ ఈ ఆధారంగా అందరికీ కూడా సమస్త జనులు కూడా సుఖము, ఆరోగ్యము, ధనము అన్నీ కూడా కలగాలని చెప్పి ఆ యొక్క మహాశివుని యొక్క అనుగ్రహం కలగాలని చెప్పి మనవి చేస్తూ ఈ యొక్క సందర్భంలో మనవి చేస్తున్నాను.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.